ఈనాటి కార్యక్రమానికి ముఖ్య ముఖ్య వక్తగా విచ్చేసినటువంటి క్షేత్ర ప్రచారక్ భరత్జీ గారు వచ్చారు. అందరూ వారు సాధారణంగా ఆహ్వానం పలుకుదాం. అలాగే స్వామీజీ గారిని సాధారణంగా, అభినవ శంకరానంద స్వామి గారిని కూడా సాధారణంగా ఆహ్వానిస్తున్నాం. ఈనాటి ఈ కార్యక్రమం హిందూ సమ్మేళన కార్యక్రమానికి అధ్యక్షుడైనటువంటి శ్రీ హుసేన్ రెడ్డి గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అలాగే ఈనాటి హిందూ సమ్మేళనం కార్యక్రమానికి ముఖ్య అతిథైన మహిళా ముఖ్య అతిథైన లక్ష్మీకాంతమ్మ గారిని వేదికపైకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాము. అలాగే అలాగే ఈనాడు బేతంచెర్లలో జరుగుతున్న హిందూ సమ్మేళన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఈవి మారుతి శర్మ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము.
మంచి ప్లేస్ పెట్టినావు కదమ్మా నువ్వు. బాగా సాక్షి సాక్షి
స్లోగన్. అంతా వెనుకలో ఉన్నటువంటి కార్యకర్తలంతా ముందుకొచ్చి కూర్చోవాల్సిందిగా కోరుతున్నాము. ఇక్కడ నిలబడిన కార్యకర్తలంతా స్టేజ్ ముందర కూర్చోవాల్సిందిగా కోరుతున్నాము. దయచేసి అందరూ గమనించగలరు. కాసేపట్లో ప్రోగ్రాం స్టార్ట్ అవుతుంది. వేదిక మీద ఉన్నటువంటి పెద్దవారిని జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా కోరుతున్నాము.
పాటు పోదాం బా.
సౌదర్ దీపస్తుతి. దీపజ్యోతి పరం జ్యోతిః, దీపజ్యోతి పరం జ్యోతిః, దీపజ్యోతి జనార్దనః. కళ్యాణం ఆరోగ్యం సుఖ సంపదః, ద్వేషబుద్ధి వినాశాయ ఆత్మజ్యోతిర్నమోస్తుతే. ఆత్మజ్యోతి ప్రదీప్తాయ బ్రహ్మజ్యోతిర్నమోస్తుతే. బ్రహ్మజ్యోతి.
నిన్న నిన్న.
ఇవేనా?